ఏం చేస్తున్నాడు? చేయించుకుని నాకు ఏది తక్కువగా ఉందో ఏది ఎక్కువగా ఉందో అది చేస్తున్నాడు. ఎందుకు? ఆరోగ్యం కాపాడుకోవటం కోసం. షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ బ్యాలెన్స్ చేసుకోవటం చేసుకోవటం కోసం తగిన మందులు వాడుతున్నారు, ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. అయితే ఈ విధంగా కృత్రిమంగా తా మానవుడు తనంతట తాను ఏదో ప్రయోగం చేస్తో, లేకపోతే స్పెషలిస్ట్ని కలుస్తో, లేకపోతే మరో రకంగా మరో రకంగా తన ఫుడ్ హ్యాబిట్స్తోనో తన మందులతోనో ఆరోగ్యం సంపాదించుకోవడం వెరీ ఇంపాసిబుల్. హల్లెలూయా. నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. మరే పర్లేదు, సంతోషం. అందరూ సంతోషంగా ఉన్నారా? నాకు డౌట్ వస్తుంది ఇప్పుడు, మీరు ఎంతమంది దేవుణ్ణి చూశారు? మీరు ఎంతమంది దేవుణ్ణి చూశారు? యేసయ్యని చూశారు? ప్రార్థనకు వస్తున్నవారు చేయొద్దండి. ఆదివారం మానకుండా ప్రార్థనకు వెళ్తాను, పాటలు పాడతాను, సాక్ష్యం చెప్తాను, వాక్యం చెప్తాను, లేకపోతే I can do everything in gospel అన్నవాళ్ళు చేయొద్దండి. యేసయ్యని చూసారంటే చేయట్లేదు, బహుశా పరిచయం లేదేమో. దేవుణ్ణి ఎంతమంది చూశారు? అన్యజనులు మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఏం సమాధానం చెప్తారు? మీరు దేవుణ్ణి చూసారా, మీరు యేసయ్యని చూసారా అంటే మీరు ఏం చెప్తారు? వెరీ గుడ్, అమ్మగారు అందించేశారు. దానికి తగిన వాక్యం ఇక్కడ అందించబడుతుంది. కింద ఒక ఆవిడ చదువుతున్నారు, చదువుదాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం.
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను,
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
ఉండెను.
అక్కడ కాపండి, వాక్యము దేవుడై ఉండెను. నా ప్రశ్న మీకు అర్థమైందా? మీరు ఎంతమంది దేవుణ్ణి చూశారు, ఎంతమందిని యేసయ్యని చూశారు అన్నాను. ఒక రెఫరెన్స్ చదివించాను, వెరీ సింపుల్ రెఫరెన్స్. వాక్యము ఇప్పుడు బైబిల్ చేతిలో ఉన్న వాళ్ళు సరిపోయి కదండి, నా దగ్గర కూడా ఉందనుకుంటా, అప్పుడప్పుడు చదువుతాను కదా. బైబిల్ ఉన్న వాళ్ళు చేస్తున్నాం, మరేం పర్లేదు, సిగ్గుపడద్దు. మన సంతోషాన్ని షేర్ చేసుకునే సమయం. నేనేదో వాక్యం చెప్పి, నేనేదో రెఫరెన్సులు చూపించి, నేను అనేక కళ్ళబల్లి కథలు చెప్పి దేవుని నమ్ దేవుని మీరు ఫాలో అవ్వండి, లేకపోతే దేవుని నమ్మండి, యేసయ్యలో బాప్తిసం తీసుకొని చెప్పడానికి రాలేదు. కానీ మీరు ఎంతమంది దేవుని చూశారంటే ఎంతమంది ఎత్తారు బైబిల్? ఒకసారి ఎత్తండి. బైబిల్ ఏంటది? దేవుని వాక్యము. అక్కడ రెఫరెన్స్ ఏం చదివారు? వాక్యము దేవుడై ఉండెను. కనుక మీ అందరూ దేవుణ్ణి చూస్తూనే ఉన్నారు. హల్లెలూయా చెప్పండి, చప్పట్లు కొట్టి. ఎందుకంటే ఇలాంటి ప్రశ్నకి సమాధానం లేదు. అనేకమైన ప్రసంగాలు మీరు వినుండొచ్చు, అనేకమైన వాక్యాలు మీరు వినుండొచ్చు, అనేక రెఫరెన్స్లు మీరు వినుండొచ్చు, గొప్ప ప్రవక్తల దగ్గర, గొప్ప యాజకుల దగ్గర, గొప్ప దైవజనుల దగ్గర మీరు ప్రసంగం వినుండొచ్చు. కానీ ఈ ప్రశ్నకి సమాధానం మీరు ఎంతమంది దేవుణ్ణి చూశారంటే బైబిల్ మీరు ఏం చేస్తారంటే చక్కగా చక్కగా పట్టుకుని వస్తున్నారు, చక్కగా అందరూ ఒళ్ళో పెట్టుకుని కూర్చుంటున్నారు. దేవుణ్ణి చూశారంటే చూడలేదంటున్నారు. వాక్యమే దేవుడైందని అంటున్నారు.
గనుక మీ అందరూ ఎవరిని చూస్తున్నారు? దేవుణ్ణి చూస్తున్నారు. మీరు అదే చెప్పగలగాలి. ఎందుకంటే వాక్యమే దేవుడై ఉండేను. మనల్ని అన్ని జనులు ఇంకెవరన్నా అనేకులు పలు రకాల చిక్కు ప్రశ్నలు వేసేవాళ్ళు కనుక మిమ్మల్ని పరి మిమ్మల్ని పరిశీలించి పరిశోధించడానికి ముందుకు వచ్చినప్పుడు మీరు ఒకటే చెప్పాలి, నేను దేవుణ్ణి చూస్తున్నాను, నా ఇంట్లో బైబిల్ ఉంది, నేను అనునిత్యం బైబిల్ చదువుకుంటున్నాను, నేను దేవుణ్ణి చూస్తున్నాను. ఇప్పుడు ఇంకో ప్రశ్న వేస్తాను, ఎందుకంటే మనం మాస్టర్లం కదా. ఒక ప్రశ్న వేస్తే నేను కొన్ని మాటలు చెప్పి ముగిస్తాను. మీరు ఎంతమంది సీరియల్స్ చూడట్లేదు? మీరు ఎంతమంది సీరియల్స్ చూడట్లేదు? ఒకటి ఎంత ఏ సిగ్గుపడక్కర్లే, మనకు మనకు భయం ఎందుకు? ఇదంతా మన సమయం, మన ఆలయం. మనం ఎక్కడున్నాం? దేవుని సన్నిధిలో ఉన్నాం, దేవుని మందిరావరణంలో ఉన్నాం. ఒక దినం గడపు గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టము. నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి. నేను ఎందుకు ఈ ప్రశ్న అడిగానంటే కొంతమంది సహోదరులు చేయలేపారు. మానవులు అతి దారుణంగా సమయాన్ని చంపుకునేది ఎప్పుడంటే సీరియల్స్ దగ్గర. No use, it is a lust, nothing. ఎవరో లేడీ హీరోయిన్స్ ఉంటారు, లేకపోతే లేడీ విలన్స్ ఉంటారు. ఆమె అలా వస్తూ ఉంటుంది, అక్కడ కెమెరా ఎలా తిప్పుతూ ఉంటాడు. ఇదంతా ఆమె నువ్వు దగ్గర దాకా పరిగెత్తి అక్కడ ఆగిపోద్ది. తర్వాత భాగం రేపు రేపు ఏం జరుగుద్దో యూట్యూబ్లో చూసేసుకుంటే బాగుంటుంది.
రే రేపు.
ఇక్కడ చదువుకున్న వాక్యం ఇంటికి వెళ్ళాక చూసుకోరు, కానీ అక్కడ నువ్వు దగ్గర దాకా ఇల్లు ఆగిపోయింది కదా ఒక ఆమె, ఆమె దూకిందో లేదో చచ్చిపోయిందో లేదో చూడాలి, రేపు చూడాలి. ఈనాడు మన స్థితిగతులు అలా ఉన్నాయి కాబట్టి నేను దాన్ని ఉదాహరించి చెప్పడం జరుగుతుంది. సరే, రోమీయులకు రాస్తూ పదో అధ్యాయం రెండో వచనం ఒకసారి చెప్పి నేను ముగిస్తా. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం రెండో వచనం.
వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను.
వారు దేవుని యందు ఆసక్తి గలవారై సాక్ష్యం ఇచ్చుచున్నాను, అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
హల్లెలూయా. మీ అందరూ దేవుని యందు ఆసక్తి కలిగి ఉన్నారు. నేను మొదటే చెప్పాను, మీ అందరూ ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. కష్టంలో చేస్తారు, నష్టంలో చేస్తారు, నాకులాగా చేస్తారు అప్పుడప్పుడు. కనుక మీ అందరూ ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు, బైబిల్ చదువుతారు, చిన్న చిన్న ప్రసంగాలు చెప్తారు, సండే స్కూల్ నడిపిస్తారు, అనేకమైన మీరు నడిపిస్తారు. అపోస్తలుడైన పౌలు ఏమంటాడు రోమీయులకు రాస్తూ, మీ అందరికీ ఆసక్తి ఉంది. ఏ విధమైన ఆసక్తి ఉంది? దేవుని పట్ల గొప్ప ఆసక్తి ఉంది. అయితే ఆ ఆసక్తి ఏ ఆసక్తి కాదు? అది జ్ఞానానుసారమైనది కాదు, జ్ఞానానుసారమైనది కాదు. ఈ దినము మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుని పట్ల నాకు ఆసక్తి ఉంది కాబట్టి నేను నల్లజర్ల నుంచి ఇక్కడికి వచ్చాను. దేవుని యందు ఆసక్తి మీరు ఉండబట్టి ఈరోజు మీరు ఇక్కడికి ఆహ్వానించబడ్డారు, సంతోషంగా వచ్చారు, వాక్యం వింటున్నారు, పాటలు పాడుతున్నారు. గనుక ఈ రోజు నుంచి మన ఆసక్తి ఏ రకమైన ఆసక్తి కావాలి? జ్ఞానానుసారమైన ఆసక్తి, జ్ఞానానుసారమైన ఆసక్తి. జ్ఞానులకి ఏ విధమైన ఆసక్తి ఉంది? వాళ్ళు ఖగోళంలో ఒక నక్షత్రాన్ని చూశారు కదా, చూసి ఏం చేశారు వాళ్ళు? దాన్ని ఫాలో అయ్యారు. వచ్చి వచ్చి ఎక్కడికి వచ్చారు? రాజుగారింటికి వచ్చారు.
ఒక గొప్ప మహారాజు పుడతాడని మీ ఇంటికి వచ్చామయ్యా, ఏడి అని అడిగారు అడిగారు వాళ్ళు. ఆయన ఏం చెప్పాడు? వీళ్ళు అక్కడే పెట్టి ఏక శాస్త్రుల్ని ఆశ్రయించాడు. వాళ్ళు చెప్పనే చెప్పారు, బెత్లెహేము ఎఫ్రాతా నువ్వు ఎంత మాత్రము స్వల్పమైన గ్రామం కాదు, అయ్యా మీరు వెళ్ళరండి పూజించరండి అన్నారు. యెరూషలేము రాజనగరిలో యేసుని వెదకుచూ ఎరిగిన దారి తొలగిన వేళ ఎదలు కృంగితి. యెరూషలేము రాజనగరిలో యేసుని వెదకుచూ ఎరిగిన దారి తొలగిన వేళ ఎదలు కృంగితి. ఎవరు పాడారు ఈ పాట? ఎవరి పాటలాగా ఉంది? ఎవరి స్వానుభవం, ఎవరి అనుభవం ఈ పాటలో కనపడుతుంది? ఎవరు రాశారో నాకు తెలియదు, కానీ మీ అందరు పాడతారు వచ్చి, మీ అందరికి వచ్చు కదా, అందాల తార వచ్చు కదా. అక్కడ వీళ్ళు యెరూషలేము రాజనగర్లో తిరిగారు జ్ఞానులు, ఎరిగిన దారి తొలగారు. తర్వాత ఏమైపోయారు? ఎదలో కృంగిపోయారు. యేసయ్య తార ఎప్పటి ఓలె ఎదురాయ త్రోవలో, ఎంతో ఎప్పురపరచు విస్మయమందుచు ఏకితి స్వామి కడకు. యేసయ్య తార ఎప్పటి వల్లే మళ్ళీ వాళ్ళకి కనపడింది. మళ్ళీ ఆ ఎరిగిన దారిని మళ్ళీ వచ్చారు. ఎక్కడికి వచ్చారు? వారికి ఉన్న ఆసక్తితో వాళ్ళు యేసయ్యని పూజించారు. మనం కూడా ఒకవేళ తప్పిపోయి రాజులను ఆశ్రయిస్తున్నానేమో, లేకపోతే పెద్ద పెద్ద గొప్ప వ్యక్తులను ఆశ్రయిస్తున్నానేమో, కాదు, నేను ఎవరిని ఆశ్రయించాలి? యేసయ్యని ఆశ్రయించాలి. ఎందుకంటే నేను ప్రతిదినం ఆయన చూస్తున్నాను, ఆయన్ని చూస్తున్నాను. కనుక నేను నా ఇహలోక సంబంధమైన రాజనగరకు, రాజుల దగ్గరికి వెళ్ళి నేను ఆశ్రయించి ఇక్కడ యేసయ్య ఉన్నాడా అని అడగాల్సిన అవసరం లేదు. యేసయ్య నా ఇంట్లో ఉన్నాడు, నాలో ఉన్నాడు, నా ప్రార్థనలో ఉన్నాడు, నా పాటలో ఉన్నాడు అని చెప్పి మనం నిలబడాలి. అందుకే ఏమంటున్నాను, జ్ఞానానుసారమైన ఆసక్తి కలిగి ఉండాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఒకసారి అంట ఒక సండే స్కూల్ టీచర్ గారు ఒక నాటిక నేర్పిస్తున్నారంట. క్రిస్మస్ రాగానే ఏమి నేర్పిస్తారు? క్రీస్తు పుట్టుక నేర్పిస్తారు. మరి ఏం పాత్ర, యోసేపు పాత్ర, మరి ఇంకో పాత్ర, ఇంకో పాత్ర పెడతారు. ఏ పాత్రని ఏ పాత్రలో ఉండ ఉండమని నువ్వు ఉండు నువ్వు ఉండని సండే స్కూల్ టీచర్ గారు అడుగుతున్నారంట. సరే, కొంతమంది పిల్లలు మరియమ్మ పాత్రకు వచ్చారంట, కొంతమంది పిల్లలు యోసేపు పాత్రకు వచ్చారంట, కొంతమంది పిల్లలు మరి జ్ఞానుల పాత్రకు వచ్చారంట. ఒకడైతే ప్రతి పాత్రకి లెగుస్తున్నాడు, కానీ వాడిని ఆ పాస్టర్ ఆ సండే స్కూల్ టీచర్ గారు పెట్టుకోవట్లే పెట్టుకోవట్లే అన్ని పాత్రలు ఫిక్స్ అయిపోయినాయి. జ్ఞానుల పాత్రలు, మరియమ్మ పాత్ర, దూతల పాత్ర అన్ని ఫిక్స్ అయిపోయినాయి. రెండు రోజులు బట్టి రిహార్సల్ జరుగుతున్నాయి, జరుగుతాయి కదా క్రిస్మస్ రోజుల్లో జరుగుతాయి. తర్వాత ఇంకేముండదులే, ఈ పిల్లల దారి పిల్లలదే, పెద్దవాళ్ళ దారి పెద్దలు.
ఆ కుర్రోడు సంఘ పెద్ద అమ్మగారు తాలూకంట. ఆ సంఘ పెద్ద గారు వచ్చేస్తుందంట ఆవిడ. ఆ కుర్రోడు రెక్కట్టుకుని సండే స్కూల్ వైపుకి వచ్చేస్తుంది. వచ్చేస్తుంటే ఇప్పుడు ఏం చెప్పాలి, గబగబలేసి, అమ్మ నీ కొడుకు మంచి పాత్ర ఒకటి పెట్టాను, అందులో పెడదామని చూస్తున్నాను, అందుకే ఆగాను, పంపించి పంపించంటే ఆవిడ కూల్ అయిపోయింది, ఆవిడ వెళ్ళిపోయింది. వీడు చిక్కేసాడు. అక్కడ వీడికి ఒక పాత్ర ఇచ్చారు. ఏమిచ్చారు? సత్రపు యజమాని పాత్ర ఇచ్చారు. ఏమిచ్చారు? సత్రపు. అందరికీ రకరకాల వాక్యాలు, మొత్తం డైలాగులన్నీ చెప్పి నాటిక ప్రిపేర్ చేశారు సండే స్కూల్ టీచర్ గారు. సండే స్కూల్ టీచర్ గారు ప్రిపేర్ చేసిన తర్వాత నాటిక మొదలైంది. వీడేం చెప్పాలి? సత్రపు యజమాని పాత్రలో ఉన్నాడు కదా వీడు, సంఘ పెద్దమ్మగారు కొడుకోమో జాగ్రత్త. వీడేం చెప్పాలా? సత్రంలో స్థలం లేదు, పశువుల శాలలో తలదాచుకోండి అని చెప్పాలి. ఏం చెప్పాలా? దేవదూత వచ్చి, గబ్రియేలు దూత వచ్చి, అమ్మ మరి అమ్మ దయాప్రాప్తురాలని శుభమని ఆ దేవదూత చెప్పి వెళ్ళిపోద్ది. ఇది ఎట్లా జరుగుతుంది అంటది. తర్వాత యోసేపు గారు నీతిమంతుడు కనుక ఆమెను తీసుకెళ్తా ఉంటాడు. జ్ఞానులు వస్తూ ఉంటారు. ఇది వారి పాత్రలు. మరియమ్మ పాత్ర వేసే వేసేవాడికి నిండు గర్భిణి పాత్ర పెట్టేశారనమాట. పొట్టలాగా పెట్టారు, మరి గర్భిణి కదా పెట్టారు. వీళ్ళు ఎక్కడికి వస్తున్నారు? జనాభా లెక్కలకి యోసేపు గారు తీసుకొస్తున్నారు. సత్రంలో అక్కడక్కడ తలుపు కొట్టారు, ఎవరో తీయలేదు. ఏ స్థలంలో వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటారు. సత్రపు యజమాని దగ్గరికి వచ్చారు. సత్రపు యజమాని దగ్గరికి వచ్చి, ఈ కుర్రోడు కదా ఎప్పటి నుంచో నాకు పాత్ర లేదు, సండే స్కూల్ టీచర్ గారు చూస్తున్నాడు కదా, ఇప్పుడు వీడేం చెప్పాలా చెప్పండి, ఏం చెప్పాలా? సత్రంలో స్థలము లేదు, అదిగో పశువుల పాక అక్కడికి వెళ్ళి పడుకోండి అనాల. వీడికి ఈ మరియమ్మ గారు గర్భిణితో వస్తుంటే మనసు కరిగిపోయి ఆవిడ దగ్గరికి రాగానే, అమ్మా మరియమ్మ రామా, నా సత్రంలో నువ్వు పురుడు పోసుకోమ్మా, అమ్మా మరియమ్మ రామ్మా అని సత్రంలో పురుడు పోసుకోమ్మా అని చెప్పి ఆవిడ లోప లోపలికి ఆహ్వానించేశాడు. ఇంకా నాటుకుంటుందా? ఇంకా నాటుకుంటుందా? కనుక వాడు చేసిన తప్పు ఒప్పు మనకు తెలియదు, కానీ మనం కూడా ఈ రాత్రి కాలంలో మరి నిండు గర్భిణిగా ఉన్న కన్య మరియమ్మని మన గృహంలోకి వాడు ఎలా చేర్చుకున్నా మనం కూడా చేర్చుకోవాలి. ఏసే మన ఇంట్లో పుట్టాలి. మన పశువుల తొట్లో మన పశువుల తొట్లో మన పశువుల తొట్లో వేస్తామా? అదంతా పశువులన్నీ నాకి నాకి ఎంగిలైపోయిన దాంట్లో వేసేద్దాం. వద్దు, పరిశుభ్రమైన తొట్టిగా మన హృదయాన్ని చేసుకుని అందులో యేసయ్యని మనం ప్రతిష్ఠించుకుందాం. దయచేసి అందరూ నిలబడినట్టయితే ప్రార్థన చేసుకుందాం.
నానా
ప్రార్థన, అందరూ నిలబడండి.
ఆ.
జీవాధిపతి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
నేను లేనమ్మా, నాకు దూరంగా సెమీ క్రిస్మస్ ఆరాధనలో ఉన్నాను.
ఈ రాత్రికాల సమయంలో ప్రభు ఇటు రీతిగా నాయన జీవన్ పాల్ గారు ఏర్పాటు చేసిన ఈ మీటింగ్లో మేము నాయన పాలు పొందడానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు.
బిజీగా సెమీ క్రిస్మస్ ఆరాధనలో వీడియో వీడియో గట్టా తీస్తున్నానమ్మా అన్నీ. ఆ, నేను తీస్తున్నానమ్మా, అందుకని
అదే రీతిగా నా ప్రభు పూజకి మరొక జన్మదినం ఇచ్చారు తండ్రి. సంవత్సరం దయా కల్పించారు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
లేరు నాన్న, హడావిడిగా ఉంది కదా, ఎవరు లేరు.
ఈ రాత్రి కాలంలో ఎత్తబడిన వాక్యం జ్ఞానానుసారమైనది ఫలించలాగున కృప చూపించండి.
పొద్దున పొద్దున చేసి సరే, జా ఎక్కడున్నావు?
మనోనేత్రాలు తెరవండి. విన్న వాక్యం సాతాను ఎత్తుకొని పోకుండా కాపుదలు కాయండి.
ఆహా, సరే సరే
మంచి నేలను ఎత్తబడిన వాక్యంగా చేయండి ప్రభు.
సరే, నేను మళ్ళీ ఫోన్ చేస్తానమ్మా.
నీ రెక్కల కింద మాకు ఆరోగ్యం కలుగుతుంది తండ్రి. మేమందరం అట్టి నాయన భయభక్తులు కలిగి ఉండేలాగా కృప చూపించండి. మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావం పొందమని యేసు పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంతో అడిగి వేడుకొచ్చుంటున్నాం తండ్రి.
మా.
ఆమేన్, ఆమేన్. చాలా మంచిదండి.
దయచేసి కూర్చోండి.